నాకు తెలిసి జీవితం ఎవరిని వదిలిపెట్టదు సార్, అందరు సరదా తెచ్చేస్తారు. లైఫ్ అనేది వార్ సార్, మనల్ని అలర్ట్గా ఉండాలి ఆల్వేస్ ఆల్వేస్.
మాటల గన్ మన జగన్, let's welcome Jaggu.
Cinema తప్ప మరో ప్రపంచం తెలియని వాళ్లలో ఫస్ట్ ఉండే డైరెక్టర్ మన పూరి జగన్నాద్.
సిటీకి ఎంతో మంది కమిషన్ వస్తుంటారు, పోతుంటారు. చంటిగాడు ఇప్పుడు ఇక్కడే ఉంటాడు. లోకల్.
దేశాలు దాటి వెళ్లే సినిమాలు ఎన్నైనా రావచ్చు, కానీ గుండెల్లో ఉండిపోయే సినిమా పాత్రలు మాత్రం పూరి లాంటి డైరెక్టర్ మాత్రమే తీయగలరు. అప్పటి బద్రి నుండి ఇప్పటి ఇస్మార్ట్ వరకు పూరి సినిమా అంటే ఒక లెసన్. హీరో క్యారెక్టర్తో స్క్రీన్ మీద మ్యాజిక్ చేసి బ్లాక్ బస్టర్స్ కొట్టే వన్ అండ్ ఓన్లీ డైరెక్టర్ మన పూరి గారు.
పూరి గారి హీరోలు.
కన్నులేంది ఒక జూమ్ బ్యాక్ వంద ఫస్ట్ షాట్.
లార్జర్ దాన్ లైఫ్ కథల కంటే విత్ ఇన్ the life కథలే రాస్తారు. పూరి హీరో మనలో ఒకడు. అందుకే జగన్ గారి హీరోలంటే ఆడియన్స్లో ఒక క్రేజ్.
ఇండియాలో only one writer hero characterization మీద రాయగలడు, that is Puri Jagannadh.
Puri గారి పెన్, సారీ సారీ ఆయన డైలాగ్స్కి వాడే గన్ ఒక ఏకే ఫార్టీ సెవెన్. అందుకే జగన్ గారి సినిమాల్లో డైలాగ్స్ బుల్లెట్స్ లా పేలుతాయి.
మేము నిజంగా చెప్తున్నాను, మేము ఏదో సంవత్సరం కష్టపడి, రెండు సంవత్సరాలు కష్టపడి, పది ముప్పై రోజుల్లో ఒక ఫైట్ తీసి ఏదో కష్టపడితే ఆయన ఒక్క డైలాగ్తో కొట్టేస్తాడు. ఆ డైలాగ్ ఏంటంటే,
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాం.
You know Guntur బోల్కే సార్, నేను ఇక్కడ కొట్టాననుకో రీసౌండ్ ఉదరాత.
నాతో కిరికిరి అంటే పోషమ్మ గుడి ముంగట పొట్టేలింగట్టేసినట్టే.
నాకు తిక్క లేస్తే సీఎం అయినా ఒకటే, సీఎం అయినా ఒకటే.
పది మందిని మోసం చేస్తే ఎంతో కొంత బాగుపడతావు. నిన్ను నువ్వే మోసం చేసుకుంటే సంకనాకిపోతావు.
చలం గారి చలోక్తులు, ఓషో గారి సూక్తులు కలిపి ఒక పక్క మాస్ సీన్స్ తో క్లాస్ ఆడిటోరియంలో కూడా విజిల్స్ వేయిస్తారు. కమర్షియల్ సినిమాతో కూడా లైఫ్ లెసన్ చెప్పొచ్చు అని ప్రూవ్ చేసిన స్టార్ డైరెక్టర్ మన పూరి గారు.
మీ అబ్బాయి రాజమౌళి కాకుండా మీకు నచ్చిన డైరెక్టర్ ఎవరు?
పూరి జగన్నాద్ గారు.
పూరి జగన్నాద్
అసలు నాకు ఆయన అంటే జస్ట్ లైక్ that put create చేస్తాడండి. దానికోసం ట్రై చేస్తాను, టెక్నిక్ నాకు దొరకట్లేదు పూరి జగన్నాద్ గారు.
అదే అదే.
సక్సెస్లు ఫెయిల్యూర్స్కి అతీతం, విమర్శలకు వివాదాలకు చలించని వ్యక్తిత్వం.
కథలు పాత్రలు తప్ప వేరే దృష్టి లేని ప్రొఫెషనలిజం, తన మాటలతో కూడా అందరినీ మోటివేట్ చేయగల మోడ్రన్ మహర్షి. ఈడియట్, పోకిరి లాంటి హీరోలతో కూడా సెంటిమెంట్ పండించి ఇండస్ట్రీకి పైసా వసూలు చూపించిన బిజినెస్ మ్యాన్ మన పూరి జగన్నాథ్ గారు. తన దర్శకత్వ ప్రతిభతో హీరోలను స్టార్లుగా మార్చిన ట్రూ ఇన్ఫ్లుయెన్సర్ మన పూరి గారు.
Prabhas is a completely different actor before Bujjigadu and after Bujjigadu.
బాగున్నావురా.
Credit goes to Puri Jagannadh garu, not only Prabhas, for Pawan Kalyan garu.
నిన్ను మీ బాబుని ఢిల్లీ గెస్ట్ హౌస్ నుంచి బయటికి తీసుకొచ్చి బట్టలు తీసుకుంటే ఎలా ఉంటుందో ఈ రోజు రాష్ట్రం అలా ఉందిరా.
ఫర్ రవితేజ.
అసలు రూపాయి సంపాదించలేని ఏ ఎదవకి I love you చెప్పే అర్హత లేదు.
ఫర్ ఎన్టీఆర్.
నీకు ఈగో లోపలే ఉంటదేమో, నాకు నా చుట్టూ వైఫైలా ఉంటది.
ఫర్ మహేష్ బాబు ఆఫ్టర్ పోకిరి. అంతమందిని మాసెస్కి, యూత్కి కంప్లీట్గా దగ్గర చేసి వాళ్ళ ఇమేజ్ చేంజ్ ఓవర్ చేసిందంటే పూరి జగన్నాథ్ గారు. We have to give.
Puri గారి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్లు తెస్తాయి. పూరి గారి సూక్తులు మనిషికి ధైర్యాన్నిస్తాయి. పూరి గారి లైఫ్ స్టైల్ సినిమా అభిమానులకు ప్రోత్సాహాన్నిస్తాయి. అందుకే పూరి జగన్నాథ్ అంటే పేరు కాదు, it's a brand.
తన కెపాసిటీ నాకు తెలుసు, మళ్ళీ కొడితే పూరి పూరి.
నన్ను ఇలా కొట్టే దమ్ము ఎవరికైనా ఉందా? లేకపోతే మళ్ళీ నేనే ట్రై చేస్తాను.
సినిమాలు చేద్దామని వచ్చాం, సినిమాలో ఉందామని వచ్చాం, అంతే.
సినిమా హిట్ అయినా ఇంకో సినిమా తీయాలి, ఫ్లాప్ అయినా ఇంకో సినిమా తీయాలి. మనకి సినిమా తప్ప ఇంకేం తెలియదు.
ఈ లెజెండరీ డైరెక్టర్ ఉస్తాద్ రామ్తో హై వోల్టేజ్ క్యారెక్టర్ ఇస్మార్ట్ శంకర్తో బ్లాక్ బస్టర్ కొట్టి ఒక ట్రెండ్ సెట్ చేశారు. ఇప్పుడు ఆ ట్రెండ్ని బీట్ చేయడానికి డబుల్ ఇస్మార్ట్ గా రాబోతున్నారు.
నీతో పని చేసినప్పుడు ఉన్న దీని అమ్మ కిక్కే వేరండి అసలు.
పూరి సినిమాలకు రిజల్ట్స్తో సంబంధం లేదు, ఎందుకంటే ఆయన సినిమాల కంటే పూరి సారికి మనం ఫ్యాన్స్ కాబట్టి. సార్ ఒక్క మాట, మీరు మీ స్టైల్లో సినిమా తీయండి, మేము దాన్ని డబుల్ బ్లాక్ బస్టర్ చేస్తాం. మీ కథలకి, పాత్రలకి, డైలాగ్స్కి, మీరు చెప్పే లెసన్స్కి we are always fans. Me cinema థియేటర్లో మారుతుందేమో కానీ మీ బొమ్మ మాత్రం మా గుండెల్లో ఎప్పటికీ నిలిచే ఉంటుంది సార్. Love you sir.